మార్గశిర మాసం అంటే శ్రీకృష్ణుడికు ఎంతో ప్రీతికరమని, ఈ మాసంలో చేసే ఏ పని అయినా స్వయంగా శ్రీకృష్ణుడు స్వీకరిస్తారని అంటారు. ప్రతి ఒక్క మాసానికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అన్ని మాసాలలో మార్గశిర మాసానికి ఎక్కువ ప్రాధాన్యత అని అంటారు. ఈ మాసాన్నే మార్గశీర్షం అని కూడా అంటారు. శీర్షం అంటే అగ్రస్థానం అని అర్థం. అగ్రగణ్యమైనది కాబట్టే దీనికి ఆ పేరు వచ్చిందని అంటారు. మార్గశిర మాసాన్ని ఒక విలక్షణమైన కాలంగా పరిగణిస్తారు. హేమంత ఋతువులోని మొదటి మాసం మార్గశిరం. మృగశిర నక్షత్రం పౌర్ణమి కలయిక ఈ మాసంలోనే జరుగుతుంది. భగవంతుని అనుగ్రహం పొందడానికి మార్గం ఈ మాసంలోనే లభిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు, శ్రీకృష్ణుడుకు అంకితం చేయబడిందని అంటారు. ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించినట్లు పండితులు చెబుతారు. అంతటి ప్రాధాన్యత ఉంది ఈ మార్గశిర మాసానికి. పురాణాల ప్రకారం హేమంత ఋతువులోని మొదటి నెల మార్గశిరం అంటారు. ఈ మాసం గురించి శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా వివరించినట్లు చెబుతారు. ఈ నెలలో చేసే పూజలు, యాగాలు, అభిషేకాలు, హోమాలతో భక్తి శ్రద్ధలతో ఎలాంటి దైవ కార్యం చేసినా అన్నిటినీ తానే స్వయంగా స్వీకరిస్తాడని శ్రీకృష్ణుడు ప్రకటించాడని పురాణాలు పేర్కొంటున్నాయి.